Welcome to ప్రశ్నించు TV channel.
నీళ్ళు కనపడలే. అన్నా, ఎక్కువ వద్దు. పైకి రామా, పైకి.
ఏ అయ్యప్ప, అవన్నీ ఒకటి ఒకటి ఇచ్చేయి.
ఉండండి, కొద్దిగా ఉండు, కొద్దిగా. చెప్తాండావా? చెప్తాను.
నీళ్ళు ఎవరికి ఇంట్లో నీళ్లు పోయినా వాళ్ళకి వేయండి.
ఏం పేరు నీ పేరు?
పులిగమ్మ సార్.
ఎవరు ఏమి ఇస్తున్నారు ఇక్కడ?
ఎవరు ఏమీ లేదు సార్ ఇంతవరకు. మీనాక్షి నాయుడు కుటుంబము మాకు సాయం చేస్తున్నారు. ఇప్పటికీ మా కుటుంబం మాకు కడప దొక్కారు చూడు. ఇంతవరకు ఎవరు దొక్కలేదు. ఏం సార్, వాళ్ళు సాయం చేసిండారు.
ఏం పేరు నీ పేరవా?
పులిగమ్మ.
పులిగమ్మ. యా ఏరియా ఇది?
వడ్డమన్గేరి.
అందరికీ నమస్కారం. ఆదోని నియోజకవర్గం ప్రజలకి ప్రతి ఒక్కరికి నమస్కారము. 2 రోజుల కల్లా కురిసిన వర్షాల వల్ల మా నాయకునికి నిన్న మేమంతా తిరిగి ఇక్కడ వార్డు ఇన్ఛార్జి సుబ్బు అయితేనేమి, ఉండే మా తెలుగుదేశం నాయకులు మా నాగరాజు, మా యువ నాయకులు మా తమ్ముడు శంకర్, ప్రతి ఒక్క అంటే ప్రశాంత్ నగర్ వార్డు కౌన్సిలర్ పార్వతమ్మ అయితేనేమి, ప్రతి ఒక్కరూ మా నాయకులకి వాట్సాప్ ద్వారా ఫోన్లు చెప్పినందుకు మా ఎక్స్ఎమ్మెల్యే గౌరవనీయులైన మీనాక్షి నాయుడు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి నిన్న అన్నదానం చేశాము. ప్రతి ఇంటికి తిరిగి తిరిగి ఇచ్చాము. ఈ రోజు కానీ నీళ్లు అంటే తగ్గేదే లేదన్నట్ల వర్షం నీళ్ళు ఇంకా ఉన్నాయి. మీరందరూ కల్లారు చూశారు. మా యువ నాయకులు భూపాలన్న, మారుతి నాయుడు, వెంకటేష్ చౌదరి వాళ్ళ టీం మొత్తం కలిసి దాదాపు 1000 కిట్ల నుండి 1100 కిట్ల దాకా ప్రతి కుటుంబానికి, అంటే 500 నుండి చిల్లరు 500 అనుకున్నాము, ఇంకా ఎక్కువ ఉంటుందని మేము ఆశిస్తూ దాదాపు 6 లక్షల దాకా ఖర్చు పెట్టి ప్రతి పేద కుటుంబానికి తిరిగి ఇయ్యండి మా టౌన్ అధ్యక్షుడు అయితే నాకేమి, రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర సెక్రటరీ లక్ష్మీనారాయణకి, మా సెక్రటరీ సుబ్బు, ప్రతి నాయకుడు తెలుగుదేశం నాయకుడు ప్రతి ఇంటికి తిరిగి అని వాళ్ళు ఆదేశించి, వాళ్ళు ఎందుకంటే ఊర్లో లేరు, వాళ్ళ సొంత పని మీద వేరే ఊరికి పోయారు. ప్రతి కుటుంబానికి అందిస్తున్నాం, మీరు కానీ చూస్తున్నారు. అంటే ఇలాంటి మంచి మనసు ఉండాలని కోరుతున్నాము. ఎందరో నాయకులు ఉన్నారు, ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలోన మీరు ఎంత కష్టపడి సోషల్ మీడియా తీస్తున్నారో ప్రతి ఒక్కరు చూస్తున్నారు, కానీ ఎవరు స్పందించలేదు. మా యువ నాయకులు మారుతి నాయుడు, భూపాలన్న, వెంకటేష్ చౌదరి ప్రతి ఒక్కరూ చేసి పేదవాళ్ళకి మా ద్వారా అందించినందుకు మేము తెలుగుదేశం పార్టీలో చాలా గౌరవంగా ఉంది, చాలా సంతోషపడుతున్నాము. ఇంకా వాళ్ళు ఊర్లో లేరు కాబట్టి వాళ్ళు వచ్చినప్పుడు ప్రతి కుటుంబానికి తిరిగి అధికారుల దృష్టికి తీసుకుపోయి ప్రతి ఒక్కరు నష్టపోయిన వాళ్ళకి ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు దృష్టికి కానీ, నారా లోకేష్ దృష్టికి కానీ, పవన్ కళ్యాణ్ దృష్టికి కానీ వీళ్ళందరి దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి గవర్నమెంట్ తరఫున సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాం. నా పేరు బి తిమ్మప్ప, వాల్మీకి పట్టణ అధ్యక్షుడు.
అమ్మా, గత 2 రోజుల నుంచి వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటిదాకా ఉన్నటువంటి వారు ఎవరైనా వచ్చి మీ ఇబ్బందులు తెలుసుకుని
ఎవరు రాలేదు, మీరే వచ్చింది.
మేము రాలేదమ్మా, మీకోసం ప్రజల పక్షాన నిలబడేటువంటి నాయకత్వాన్ని నడిపించేటువంటి కొంకా మీనాక్షి నాయుడు అన్నగారు, గౌరవ భూపాల్ చౌదరి అన్నగారు, ఎక్కడ కష్టం అంటే, ఎక్కడ ఇబ్బంది అంటే, ఎక్కడ పేదవారు కుంగిపోతుంటే అక్కడ ఉండి నిలబడి సాయం చేపించేటువంటి మారుతినాయుడు అన్నగారు ఈరోజు ప్రతి పేదవాళ్ళ పక్కన నిలబడి వాడికి అండగా నిలవాలనేటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో మా అందరిని ఈరోజు ప్రతి పేద గడప వైపు నడిపించే దిశగా తీసుకొస్తున్నారు.
ఎవరు?
కనుక ఈ రోజు మేమందరం ఇక్కడ రావడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అమ్మా, ఈ రోజు కౌడల్పేటలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాలు ఇబ్బందుల్లో ఉన్నారనేటువంటి విషయాన్ని మా నాయకుడు తెలుసుకొని అక్కడ ఉండేటువంటి ప్రజలకు ఏదో ఒక రూపంగా తోడ్పాలనేటువంటి ఒక ఆశతో, నిరాశతో ప్రతి కుటుంబానికి ఒక తన ఉడతా భక్తిగా నిత్యావసర సరుకులను అందజేసేటువంటి కార్యక్రమానికి మా నాయకుడు నాంది పలకడం జరిగింది. అందులో భాగంగానే మీ అందరికీ సాధ్యమైనంత వరకు 1000 కుటుంబాలకు కిట్ను పంపిణీ చేసేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టున్నారు మా నాయకుడు. అందులో భాగంగానే మీకు అందించినటువంటి సరుకుల్లో 3 కేజీల బియ్యము, 1.5 లీటర్ నూనె, 2 కేజీల బెల్లము, కారము, పసుపు, చింతపండు తదితర నిత్యావసర సరుకులన్నీ మీ యొక్క ఒక పూటకు ముద్ద ఆకలి తీరిస్తే చాలనేటువంటి భావంతో మా నాయకుడు మమ్మల్ని పంపించినాడు. భవిష్యత్తులో మీరందరూ మా నాయకుడిని ఆశీర్వదించాలని చెప్పేసి రెండు చేతులు జోడించి అడుగుతూ సెలవు తీసుకుంటున్నామమ్మా.
నిన్న నైట్ భోజనాలు కానీ మనమే పంపిణీ చేసినాం.
ఇదే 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 వార్డులోన
నిన్న అంతా కానీ మారుతినాయుడు అన్న భూపాలన్నే అక్కడ అందరికి వండిచ్చి నిన్న రాత్రి అక్కడల్లా ఇచ్చి ఇక్కడ వచ్చే కొద్దిగా రాత్రి అయింది. డోర్ టు డోర్ ఇంటింటికి అందరికి మీకు కానీ ముట్టింది కదా రాత్రి భోజనం. ఆ మామ అందరికి ఇచ్చింది కదా అదే. ఇప్పుడు నిన్న ఎవరైతే ఇచ్చినారో ఈ రోజు కానీ మీనాక్షి నాయుడు అన్న అల్లుడు మారుతి నాయుడు ఇచ్చి పంపించినారు.
భవిష్యత్తులోనమ్మా
కాదప్ప, సంతోషం.
వాళ్ళు ఎక్కడ ఊర్లో లేకున్నా వాళ్ళు ఏడున్నా ఈ సమస్యలు మనం సోషల్ మీడియాలో చూసి మీ గేర్లో పోయి సమస్యలు తీర్చండి అని చెప్పి ఇవన్నీ ఇచ్చినారు.
కాదప్ప,
వాళ్ళు చల్లగా ఉండాల, మన గేరు తరఫున అందరూ కోరుకున్నాల మనం.
కోరలప్ప, నీ కోరితే.
అమ్మ మరికొద్ది సమయం తీసుకొని మా నాయకుడు ప్రతి గడపని తట్టి ప్రతి ఒక్కరి కష్టాలను తీర్చడానికి కృషి చేస్తాను అని ప్రతి గడపకి తెలియజేయండి అని మాకు ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. త్వరలోనే మా నాయకుడు వస్తాడు, అందరి సమస్యలు పరిష్కరించే దిశగా కృషి చేస్తాడని చెప్పి తెలియజేస్తున్నా.
నిన్న రాత్రి నుంచి భోజనాలు ఏర్పాటు చేసినారు. నీళ్లు రావడం వల్ల మేము భోజనాలు కూడా చేసుకోలేదు. నిన్న రాత్రి నుంచి మీనాక్షి నాయుడు, భూపాల్ అన్న వాళ్ళందరూ ఏర్పాటు చేసినారు. భోజనాలకు ఏర్పాటు చేసినారు. పాల ప్యాకెట్, నాన్
మారుతున్నాడు.
ఎవరు ఇచ్చినారమ్మా మీకు పాల ప్యాకెట్లు కానీ సరుకులు కానీ?
మారుతున్నాడు.
మారుతి నాయుడు గారు ఇచ్చినారు.
ఎవరు వచ్చారు లోకల్ గా మీ వార్డులో ఎవరు వచ్చినారు? మీ దగ్గరికి కలిసినారా?
మా దగ్గరికి సుబ్బన్న వచ్చినాడు.
అంటే మీ సుబ్బన్న కాకుండా ఇంకా ఎవరైనా వేరే వాళ్ళు కూడా ఎవరు వచ్చినారా కాలనీకి?
మారుతి నాయుడు ఇక్కడ ఈ కాలనీకి వేరే వాళ్ళు అయితే నాకేం తెలియదు. సుబ్బన్న అయితే తరచూ వస్తూనే ఉంటాడు.
ఎవరు?